హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truckvlogs. ఇప్పుడు వచ్చేసి టోటల్ కంప్లీట్ అయిపోయింది. బండి బయటకు తీసే టైం అనమాట. ఇది ఒక్కటి ఫిట్టింగ్ ఉందన్నమాట. నిన్న ఫిట్ చేయలేరు, లేట్ అయిపోయింది నైట్ అని చెప్పేసి మొత్తం వర్క్ కంప్లీట్ చేసిర్రు. ఇది ఒక్కటి బిగిస్తే మనం బయటకు తీసేయడం. ఇక మే హెల్ప్ కరో అచ్చా ఫిట్టింగ్. రెండు రాడ్లు కరెక్ట్గా ఫిక్స్ కావాలి. దాంట్లో వచ్చిందా నాయన సైజు తక్కువైంది, మళ్ళీ రాడ్ అడ్డం ఉండడం వల్ల దాంట్లో ఫిక్స్ అవుతలేదు, అందుకనే మళ్ళీ ఆ రాడ్ తీసేసారు. ఏదైనా మెత్తలు తీసుకొద్దా మనకు లాస్ట్ టైం పిల్లోస్ ఇవ్వలేరు, లోపల మనకు బెడ్ ఉంది కదా ఆ సీటింగ్ దాంట్లో మెత్తలు వేయలేరు, తల కింద పెట్టుకోవడానికి ఏదైనా నాకు మస్తు ఇబ్బంది అవుతుందంట.
एक मिनट, एक मिनट ठहरो। एक बार अच्छा चिकना फेस को अगर रबर बाईपास गिर गया तो।
పట్టు ఏదో ఒకటి పట్టు, తలకాయ కింద ఇట్ట పెట్టుకొని మంచిగా వండుకోపోయా. అలా వండుకో, అలా వండుకోపో, నన్ను చెమట పోస్తుంది.
తలకాయ ఒకటి, తలకాయ అదా అంతా సైడ్కి
కాళ్ళ కింద ఒకటి పెట్టుకో, ఇలా రెండు తోళ్ళ మధ్యలో ఒకటి పెట్టుకో, వెనక కాళ్ళ తలకాయ కాడ ఒకటి పెట్టుకో, ఒకటి ముఖం మీద పెట్టుకొని అట్లా గట్టిగా ఒత్తుకో.
ఎగరకుండా జంప్
నాకు సంబంధం
దేనికైనా మళ్ళీ తిక్కలేదు.
నాకు చెప్తే చేస్తాను మళ్ళా.
ఇది జంప్,
ఈ రాడ్లు గీటు పట్టుకోకు నాయన, నాకు లేని పోని కథ పెట్టకు నువ్వు, ఇప్పటికే మాకు గాసారం బాలేదు అన్నీ.
ఇది
అయ్యమ్మ
ఎవరు ఇప్పుడు చెప్పేవారు?
ఇంకోసారి పోతుంది మళ్ళీ
వాట్ ఏదన్నా తీసుకో.
అంతే.
ఏయ్
నీ తెల్ల ఇంకా ఏలే బాగా అరే నువ్వు ఇలా ఇంటికి పోతాని గోల పూకరా నువ్వు.
ఏయ్
కాదు వేసుకుని పోతారు ఇంటికి నువ్వు తెల్లంగి. ఇప్పుడు నీకు బట్టలు కొనిస్తున్నా.
ఇంకెందుకు ఏం వచ్చే బట్టలు ఉన్నాయి ఏమవుతుంది కానీ
ఇప్పుడు ఏదైనా షాపింగ్ చేస్తుండు, ఇప్పుడు వచ్చిన జీతంలో సగం షాపింగ్కే.
ఇంకే
నాకు ఏదైనా ఇద్దరు బట్టలు నాకు పూసినావా?
డబ్బులు మాకు సంబంధం లేదు, ఆశ జీతం డబ్బుల్లోనే.
ఏ నీకు పోయలే, నీకు పోస్తానా? పూసా నేను పూసుకున్నా నువ్వు అని నీకు పూస్తానా నేను?
ఇప్పుడు నీకు నాకు షిన్గానికి అన్ని జీతం అంతా అయిపోతాడు బట్టలు, ఆయనకి బట్టలు కొంత జీతం అంతా అయిపోతుంది.
వాళ్ళు ఆయన ఈయనక
యాదన డబ్బులు నాకు
మనకు మూడు
ఇగో చూడు, ఈయనకి ఎన్ని మీటర్లు పడతా అంటే అంగి
బట్టలు కొంటాడు.
10,000
ఇలా ఒక ఈ పాయింట్లే నాకు మొత్తం అంగి సరిపోతుంది. ఒకటే కాలు,
కాదు, ఆ పాయింట్తో రెండు పాయింట్లు కుట్టియచ్చు నీకు.
ఒక కాలే నాకు పాయింట్ అవుతుంది.
అయితే
ఏమో పిట్ట పిల్లలు ఎత్తుకున్నా. ఏ ఆయన, ఏ ఆయన కాలు దాకు, ఆయన కాలు దాకుతుంది.
గిర్ర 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 గిర్ర.
ఏ ఏ ఫోన్ పోతుంది.
ఏది ఎలక పిల్లని ఎత్తుకున్నట్టు
ఏ మొన్న నిజంగానే అమ్మ కళ్ళు తిరుగుతున్నాయి.
ఆగు, పద బట్టలు కొనుక్కుందాం, బట్టలు కొందాం,
ఏంది 40 కిలోలు ఉందా? 40 కిలోలు ఉందా? 40 కిలోలు ఉందా?
బట్టలు కొందాం.
ఏ బట్టలు నీ నా నుంచి కాదు, నీ బట్టలు తీసుకొని నా నుంచి కాదు ఆయన.
లే ఒక్కది లేకు
నేను నువ్వు కూర్చోరా బాయ్, నువ్వు ఫస్ట్ నాకు మాకు ఇట్లా ఇట్లా.
కూర్చో ఫస్ట్, ఇద్దరు కూర్చో రాగు.
ఏయ్ కూర్చో.
అమ్మ కూర్చో, నువ్వు పంచి
ఏయ్ గో ఈ పిల్లలు అమ్మో నీకు లజ్జ కదా ఈ మడి వాళ్ళ ఆడల పిల్లలకు ఇట్లా.
కింద అనాలి, పిల్లలు కింద అనాలి, ఇట్లా కూర్చో మంచి
అమ్మో పడేవురా నాయన, అమ్మ గోల అమ్మ నేను ఆపలేవురా నాయన.
మంచి కూర్చో. కాళ్ళు కాళ్ళు కింది కానీ ఒక్కదాని మీద ఒక్క కాలు మీదనే.
ఇట్లా ఇట్లా ఒక్క కాలు మీద కూడా లేస్తా. అయినా లేవా?
లే నువ్వులే ఫస్ట్, ఒక్క కాలు మీద లే.
ఒక్క కాలు అటు ఇట్లనే. అబ్బా లేస్తలేదు, నాకు లేవస్తలేదు, నిజంగానే లేవస్తలేదు. అమ్మో లేవ,
అది నా లేచి
నువ్వు లేవే. ఒక రెండు కాళ్ళ మీద ఏ నేను లేవను.
నువ్వులే ఇప్పుడు నువ్వు పట్టు ఏదన్నా ప్లీజ్ నట్టు పిట్ చేద్దాం. పట్టు దొండకాయ
ఏడా ఏ ఊక ఉన్నది గిద్ద అలాగే పోతుంది. ఇక
గిర్ర గిర్రది దాంట్లో పెట్టి ఇటు తిప్పాలి. ఇక
అది ఉంటుందా? ఓడిపడి గుదరగా పెండేలు చేద్దాం.
వాడు ఊసిపోతుంది.
ఇక అది పని కూడా అది. మహేష్ జాకెట్ జాకు మరి అది మిషన్ ఉంది. ఎందుకంటే ఆడ మన ఎలా పోయి నిమ్మలంగా ఆయన సగం
ఫుల్ కటింగ్ చేసినప్పుడు ఆ గుంతల రోడ్లలో ఇరిగిపోయినాయి ఆ వీళ్ళట్లు వీల్ బోట్లు. దాని ఆయిల్ అంతా పోతుంది. అప్పుడు మళ్ళీ కలుపుతుంది దీని పవర్. మొత్తం ఫిక్స్ అయిపోయినాయి. ఇక్కడ చూస్తారు కదా, ఒకటి రెండు రెండు ఇరిగిపోయినాయి. రన్నింగ్లో ఫుల్ కట్ చేసినప్పుడు ప్రెషర్ పడి పట్టుకొని ఇరిగిపోయినాయి, హీట్ అయ్యి. మా కొత్త బండికి తిరగడం ఏంది అసలు ఒకటే ట్రిప్లో.
అది
ఇప్పుడు చూస్తారు కదా, ఇప్పేటప్పుడు ఇంకోటి ఇరిగిపోయింది. ఇంత డెలికేట్గా ఉన్నాయింది అర్థమవుతుంది నాకు. నట్లు ఒకసారి నట్లన్నీ మనం టైట్ చేయించుకోవాలి, చూడాలి ఒకసారి చెక్ చేయాలి. మన దారులు ఇరిగినాయి అనుకో లేని పని. ఒక 4-5 ఎక్కువనే తీసుకురా అవసరం వస్తే.
ఈ కప్పులు గాలి మొత్తం యువతలు రావాలి. అది నీకాయ గుంజుకో, నీకాయ గుంజుకో టైరు.
నిన్న మొత్తం డెంటింగ్ చేపించేసినాం, చేపించి లప్పం పెట్టి పార్కింగ్లో పెట్టినాం. ఈ పార్కింగ్లో మొత్తం ఇక్కడ ఇక్కడ ఉంది. ఇంతకుముందు కనకదుర్గ పార్కింగ్ ఉంటుండే కానీ ఆ పార్కింగ్ బంద్ అయిపోయింది. దాంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. అపార్ట్మెంట్స్ పనులన్నీ దీంట్లో చూడేట్లున్నాయి. ఇక్కడ లప్పం అంతా పెట్టి పార్కింగ్లో అయితే మొత్తం ఇక్కడ ఇక్కడ ఉంది. అలా పెట్టడానికి రాదు, యూజ్ చేయడానికి రాదు. మొత్తం సైడ్కి ఏమో ఆ పాత బండ్లు ఉన్నాయి, ఇటు సైడ్ ఏమో బండ్లు తెచ్చి అలానే ఇరికిచ్చి పెట్టారు. ఇక జాగా లేదు ఏడా, బయట పెడితేనో మళ్ళీ దొంగల భయం ఒకటి ఉంటుంది. అందుకని అలా పెట్టినాం. ఇప్పుడు తీసుకొని ఇక ఆ పెయింటింగ్ ఒకటి వేస్తే పని అయిపోతుంది. ఇంత దారుణంగా ఉంది అసలు, చెమటలు పోస్తున్నాయి దెబ్బకే, అటు తిప్పి ఇటు తిప్పి ఆ టెన్షన్కి. ఎడ తగులుతుంది ఎడ తగులుతుంది అని భయం. ఇప్పటికే అన్ని డ్యామేజ్లు అవుతున్నాయి. అందుకని ఆచి చూసి జాగ్రత్తగా చిన్నగా బయటికి తీసుకొని తీసుకోపోతున్నాం. ఓ అదంతా తిరుక్కుంటూ తిరుక్కుంటా మళ్ళీ ఆడికి పోవాలి. యాదనైతే నేను ఇంటికి ఇచ్చేసిన, శాలరీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి ప్రశాంతంగా ఇంటి దగ్గర రెస్ట్ తీసుకొని చిన్న చిన్న పనులు ఉంటాయిగా, ఇంటికి పోతే అవన్నీ కంప్లీట్ చేసుకొని వస్తా అన్నాడు. బాబా బాబా బా రోడ్ అడుగుతున్నా బెంగళూరు సైడ్, మనకి కోలార్ నుంచి టమాటా సీజన్ కాబట్టి అడుగుతున్నా కానీ అసలు ఏం లోడ్ దొరకట్లే బెంగళూరు. ఏమైనా కలకత్తా సైడు, గువాహటి సైడు, అస్సాం సైడు అదే రూట్లో ఉన్నాయి లోడ్లన్నీ.
బస్సులు ఇట్లా కడితేనే స్టాండర్డ్ ఉంటాయి. ఆ కంపెనీ నుంచి తీసుకుంటే అంత డెలికేట్గా ఉంటాయి అనమాట, గట్టిగా ఉండవు. ఏమన్నా డ్యామేజ్ గీమేజ్ అయినా కానీ ఊకనే చుట్టబడతాయి. మొత్తం పని అయిపోయినాక వాషింగ్ చేపియాలి. అట్లనే మన రాజా బండి ఉంది జమ్మూ కాశ్మీర్, మన ఫ్రెండ్ ఉండు రాజా రమేజు, ఆయన బండి కూడా వాషింగ్ చేపియాలి. ఇప్పుడు అన్న వచ్చేసి మన సుక్కా సింగ్ అన్న అని చెప్పేసి మనన్న ఉన్నాడు కదా, మన్నాబాయ్ అన్న బాడీ బిల్డింగ్ చేసేవాళ్ళు. అయితే అన్న వాళ్ళు ఎప్పుడైనా సరే గణేష్ని తయారు చేస్తారనమాట. ఈసారి కూడా చేసిర్రు, ఈసారి పెద్ద మొత్తంలో చేసిర్రు. మంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్, ముంబై స్టైల్లో చేస్తారు అనమాట. మంచిగా బాల్ గణేష్లు కూడా చేస్తుర్రు. ఇప్పుడు మనం ఆడికే వెళ్తున్నాం అనమాట, చూద్దాం ఒకసారి వెళ్ళి. లొకేషన్ వచ్చేసి ఇది మన అవుటర్ రింగ్ రోడ్ దాటంగానే ఎంఆర్ఎఫ్ షోరూమ్ పక్కనే, టైర్ల షోరూమ్ పక్కన. ఇదే ఎంఆర్ఎఫ్, దీని పక్కనే ఉంటుంది. కాడ Indian oil bunk ఉంటుంది, దాని పక్కన Bar ఉంటుంది, దాని పక్కనే అవుటర్ రింగ్ రోడ్ ఉంటుంది.
Hello hello.
మొత్తం కంప్లీట్ కాలే, కలరింగ్ ఇట్లా అన్నీ చేసేది ఉంది. కలరింగ్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాను మళ్ళీ ఒకసారి నేను.
ఫినిషింగ్ అయిపోయింది, కలరింగ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనమాట మహారాష్ట్ర స్టైల్లో. అదొక స్టైల్, ఇదొక స్టైల్, ఇదొక స్టైల్లో, స్టైల్, ఇవన్నీ ఒకటే స్టైల్లో ఉన్నాయి అన్నీ. వచ్చేసి శివాజీ మహారాజ్ స్టైల్ అంట.
అది మొత్తం ధోతి క్లాత్ వస్తుంది.
అక్కడ తమిళనాడు నుంచి వచ్చారంట, తమిళనాడు నుంచి వచ్చి బుక్ చేసుకొని పోయారంట వాళ్ళకి నచ్చినట్టుగా. ఇప్పుడు అది మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయినా మంచి లుక్ అనిపిస్తుంది మనకు. నేను ముందే చెప్పడానికి కారణం ఏంటంటే ఇక్కడ బుకింగ్ చేసుకోవచ్చు మీరు. నేను కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతా, ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి బుకింగ్ చేసుకున్నారు అనుకో, మీకు నచ్చిన కలరు, నచ్చిన స్టైల్లో, నచ్చిన డిజైన్లో చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి కృష్ణుని స్టైల్, ఇట్లా పిల్లలకు వాయిస్తున్నట్టు. వెనకాల చూస్తారుగా నెమలి, మంచిగా నెమలిగా పైన కూర్చొని మంచిగా పిల్లలకు వాయిస్తున్న.
వస్తాయి.
ఇక్కడ కాళ్ళకు కూడా చూస్తారు కదా, కాళ్ళకు కూడా పట్టీలు వస్తున్నాయి. మొత్తం అన్నీ కూడా ఒరిజినల్ ఒక వినాయకుని చూసినట్టు అనిపిస్తుంది మనకు అంతా అయిపోయిన తర్వాత. బాగుంది, బాగుంది, సూపర్. ఇక్కడ ఆల్రెడీ దీనికి ఒక డిజైన్ ఉంది, దాని కాకుండా మళ్ళీ ఇంకోటి ఇది ఇట్లా.
అది अच्छा रहता है।
పెయింట్ వస్తుంది, పెయింట్ వస్తుంది, కనిపిస్తుంది.
नहीं नहीं, पेंट नहीं मारते अपन। पेंट का टेंशन ही नहीं है। ओरिजिनल लगाए तो 2 रुपये आते हैं, अच्छा भी दिखता है।
हल्का सा गोल्ड का शेड उड़ा देना गोल्ड के ऊपर।
अभी इसको स्टैचू को पेंट नहीं मार दे।
సర్కార్ అని చెప్పి పెద్ద మోడల్ ఉంటుంది. వాళ్ళ 25 to 40 feet మధ్యలో ఎంత ఉంటుంది సైజు.
ఇది
మన విష్ణు ఇట్లా నార్మల్గా ఇట్లా చేతులు పెట్టి ఉంటుంది, పైన పాములు వస్తాయి, ఇట్లా 5 పాములు ఇట్లా రౌండ్గా వస్తాయి, తలపైన పడగ, పైన వినాయకుడు డ్యాన్స్ చేస్తున్నట్టు ఉంటుంది.
విష్ణుమూర్తి. ఈ విగ్రహం చూస్తారు కదా, ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి స్టైల్లో చేస్తారు అనమాట. పైన పిల్లర్స్ టైప్ వస్తాయంట, దానిపైన 2 ఫీట్ సైడ్ వచ్చేసి సైడ్ పిల్లర్ టైప్ వస్తాయంట. శంకు చక్రం అవన్నీ వస్తాయి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మంచి లుక్ వస్తుంది. మన నేషనల్ కలర్ ఇది, ఇంతకుముందుకు ఏదైతుందో అదే కలర్ చేపిస్తున్నాం. ఇక్కడ వచ్చేసి జెండా కలర్ పడుతుంది. కూలర్లు తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. కూలర్లు చూస్తారు కదా, వాటర్ పోసుకోవచ్చు మంచిగా, బండ బాగానే సెట్ అవుతట్టుంది. కానీ జర పెద్దగా అనిపిస్తుంది. ఈ డీజిల్లో పెట్టుకోవచ్చు, అది లారీలో పెట్టుకోవచ్చు.
पानी कम आएगा, उसमें पानी ज़्यादा आएगा।
ఇటు రెడీ చేసి
अंदर जाओ थोड़ा, अंदर घुसो।
దూరం ఉన్నా రావాలి, దగ్గర ఉంటే మూట మూట ముట్టుకోకరా మూర్ఖుడా. మన బండి ప్యాక్ ఉంటుంది కాబట్టి చల్లగా వస్తుందంట, మంచిగానే వస్తుంది గాలి. కానీ అది పెట్టు ఒకసారి,
అది గాలి అంతే ఉంది మహేష్ భాయ్, నేను ఏం చెప్పినా గాలి అంతే ఉంది.
ఏ వస్తలే,
గాలి వస్తలేదు.
ఇదే పెట్టుకోవడం బెటర్.
ఇదే బెటర్.
ఇప్పుడు
2700 ఎక్కువ చెప్తున్నారు.
एक कूलर में 1000 रुपया कमाया तो पूरा कूलर की दुकान ही लगा देते।
हाँ लगा लगा बहुत देर लगा
లగాయతో భేజనా
क्या लगा तो
వీల్ క్యాప్ తీసుకున్నావు, మళ్ళీ కలర్స్ తీసుకున్నావు, 4 కలర్లు, కూలర్ తీసుకున్నావు, మూచి తీసుకున్నావు,
మీసాలు మీసాలు
సంజు భాయ్ మీసం తీసుకున్నాం,
మిసాలు.
మీసాలు
సంజు భాయ్ మీసం
కూలర్ ఇప్పుడు ఫిట్ చేస్తావా?
చేస్తా.
ఫస్ట్ టైం పెడుతున్నాం మనం.
మీసాలు చూడండి, కొత్త మీసాలు పెడుతున్నాం బండికి, కొత్త మీసాలు. ఈ కొత్త మీసాలు తీసుకున్నాం, ఇప్పుడు పాత తీసేస్తున్నాము.
అన్ని డబల్ డబల్ ఖర్చులు పెట్టిస్తుంది మాకు సంజయ్ అన్న అయితే. వద్దంటా ఉంటే కలర్లు కొట్టొచ్చు ఆయన సొంతంగా, మీ కలర్ బాక్స్ తీసుకో, కలర్ డబ్బాలు తీసుకో అని మనం ఒకటే సతాయిస్తుండు.
ఇలా రాదు కిస్కే గిరిగా ఇసుకే గిరే ఉస్కే గిరే అన్న, నువ్వు పోతున్నావు కదా అన్న.
బీడింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళి కూలరు, కలర్స్, వీల్ క్యాప్, మిసాలు తీసుకొచ్చే లోపు టోటల్ అంతా పెట్టేసారు అనమాట. ఆనించిన దాకా పైన ఓన్లీ డిజైన్ రావాలన్నమాట. ఈ రబ్బరీ ఇప్పుడు పెడతావా?
బీడింగ్
రేపు పెడతావా? ఇప్పుడు కంప్లీట్ చేసేస్తారంట టోటల్ అంతా. ఇంకా మ్యాట్లు ఎప్పుడు పెడతావు? మ్యాట్లు ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టాలి కానీ అసలు వాళ్ళు మర్చిపోయారు, అందుకని ఇప్పుడు మళ్ళీ పెట్టిస్తున్నాం. ఈ అన్న చూస్తారు కదా, మంచిగా లారీలా డ్రమ్ముతో చేసుకుండు, కింద నీళ్ళ మోటారు, ఓ పంక పెట్టిండు, ఫ్యాన్ పంక, చుట్టుముట్టు గడ్డి పెట్టిండు, డ్రమ్ముని మొత్తం కోసిండు ముందల వెనకాల సైడ్లకి. రన్నింగ్లో మొత్తం ఆ గుంతల అటు ఇటు అటు ఇటు గుద్దుకొని ఇరిగిపోయింది లిఫ్ట్ టైర్ కాబట్టి. రైట్ రైట్ అయిపోయింది. ఇక కూలర్ చూస్తున్నారు కదా, కూలర్ అయితే ఫిట్ చేసినాం. కూలర్ మస్తు వస్తుంది, చల్లగా గాలి. నీళ్ళు పోసుకోవాలి మనం, వెనక నుంచి నీళ్ళు పోస్తే ఈ పైకి వస్తుంది, పైకి వచ్చి పొంగుతాయి ఇట్లా.
ఒకవేళ ఐస్ వేసుకోవాలన్నా ఐస్ వేసుకోవచ్చు, ఇంకా ఐస్ వేసుకోవాలి, చల్లి గాలి కిందికి వస్తుంది.
ఐస్ కూడా వేసుకోవచ్చు ఇంకా చల్లగా కావాలంటే. గాలి అనేది మంచిగా ఐస్ ఎంత అయితే ఐస్ వేస్తామో ఆ ఐస్ మొత్తం కింది తీసుకొని దీంట్లో నుంచి సైడ్కి ఇట్లా వచ్చేస్తుంది, వచ్చి ఆ చల్ల గాలి వస్తుంది. ఇక అమ్మ పొంకుడు పుడుతుంది ఇట్లా, చలి చలి పెడుతుంది. ఇక మూలకుండమ్మా నువ్వు బుజ్జికన్నా.
మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎండాకాలంకి మహేష్ భాయ్ని ఫ్రిడ్జ్ ఇన్వెషన్ చేద్దాం. మళ్ళీ ఒక ఫ్రిడ్జ్ అనేది కొంచెం డీసీతో నడిచేటట్లు చేద్దాం ఒకటి
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన ప్లాన్ ఏంటంటే బండిలో ఒక ఫ్రిడ్జ్ పెట్టుకొని అందులో కూరగాయలు అవి కొత్తిమీర కరివేపాకు అన్ని పెట్టుకోవాలి.
ఫ్రిడ్జ్. అవి
అక్కడ సైడ్ పోతే కొత్తిమీర కరివేపాకు అవి దొరుకుతలేవు. ఇంకా అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, ఒక 10 కట్టలు తీసుకొని మనకు మళ్ళీ పోయి వచ్చిన దాకా అవసరం వస్తాయి. ఇక
నేను ప్రతిసారికి వీడియో చూస్తున్నా, నాకు మంచిగా అనిపిస్తలేదు. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఇవన్నీ తీసి ఇట్లా ఉంది కదా, నల్ల నల్ల పైన కలుపు కూడా ఇట్లా ఇట్లా దీని లోపల చూడాలి పెడతా.
ఆహా, ఇది పైపు నల్ల పైపు కనపడకుండా దీనికి ఇది పెట్టేసి దీని లోపల నుంచి వచ్చేలా చేస్తావా?
ఎందుకంటే నేను వీడియో చూస్తున్నా కదా ప్రతిసారి, నాకు గలీజ్ కనిపిస్తుంది, నాకు అయితే గలీజ్ కనిపిస్తుంది.
వీడియోలో గలీజ్ కనిపిస్తుందని మంచిగా లుక్ వచ్చేలా చేస్తారంట.
నేను లుక్ వచ్చేటట్టు అయితే పెట్టేస్తున్నా.
Okay, thank you so much.
ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంది మహేష్ భాయ్?
ఇంకేం లేదు ఇక.
ఇంకేం లేదా?
కూలర్ అయితే మంచిగా పనిచేస్తుంది, సూపర్ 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 ఉంది కూలరు.
పార్కింగ్ పెడుతున్నా, పార్కింగ్ చేస్తున్నా సైడ్లో.
ఇక్కడ వాటర్ పోస్తే మోటార్లో తీసుకొని పైకి వచ్చేస్తాయి. ఫస్ట్ టైం పోస్తున్నాం వాటర్ మన బండిలో కూలర్లా.
మోటార్ చాలా ఓపెన్ చేయాలి, ఇక్కడ బటన్ ఉంది.
చేద్దాం చేద్దాం, నీళ్ళు ఎక్కువ పోసినట్టు చేద్దాం. ఇది మొత్తం తీసి మొత్తం ఈ రోజు తీస్తున్నాయి కాడికి. నాయన తక్కువ నీళ్ళు, ఫుల్ వాటర్ పడుతున్నాయి ఇందులో.
ఇట్లా డైరెక్ట్ వేసి
అయితే కొత్త చెదర ఉన్న మంచి క్లీన్ చేసుకోవచ్చట్టుగా
అది తీసి మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. జాగ్రత్తగా మోటార్ మీద ఫ్యాన్ మీద పడగల చాలా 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 కింద పడుతుంది. మళ్ళీ ఇట్లా తీసి ఇంకో ఇట్లా ఇది ఉంది కదా, మళ్ళీ మళ్ళీ ఇట్లా పెట్టుకోవాలి.
గట్టిగా నొక్కాలి కిందికి.
ఇట్లా క్రాస్ చేసుకుంటూ కదా ఫిక్స్ అయిపోయింది.
మళ్ళీ ఒకవేళ మనకు రాకుండా ఉండాలంటే ఇందులో స్క్రూలు పెట్టేసి అయిపోతుందిగా,
స్క్రూలో పెట్టుకోవచ్చు, స్క్రూ టైట్ ఉంది, ఫిక్స్ ఉంది, స్క్రూ పెట్టుకోవచ్చు.
స్క్రూలు కూడా పెట్టుకోవచ్చు.
ఇది బటన్ పంపుది
ఇది ఆన్ చేయాలి. ఇది వచ్చేసి మనకి మోటార్ది. ఇట్లా ఆన్ చేసేసినాం అనుకో వాటర్ అనేది చూస్తురుగా పైకి వచ్చేసినాయి.
ఇంకో
దీంట్లో వచ్చేసి దీంట్లో నుంచి ఈ హోల్స్లలో నుంచి సైడ్ నుంచి కిందికి ఇట్లా వెళ్ళిపోతాయి.
ఇట్లా పోతున్నాయి కదా, పచ్చిగా అవుతున్నాయి అంత.
ఇంకో ఇట్లా చూస్తారు కదా, ఇది మొత్తం పచ్చిగా అయిపోయి గాలి అనేది మంచి చల్లగా వస్తుంది అనమాట మన బయటికి.
ఇప్పుడు ఏమంటే మనము అంతకుముందు రెండు లైట్లు లేకుండే కదా పార్కింగ్, ఇంకా లంగల ఖాళీ బ్రేక్ కొడితే ఐదు వచ్చాయి మనకు. ఇప్పుడు రెండు మనం పార్కింగ్లో పెట్టేసినాం రెండు.
చూస్తారు కదా మనకి మీసాలు అయితే తీసుకొచ్చినాం నిన్న. ఈ కరెక్ట్ గా సైజ్ కట్ చేసి పెట్టుకున్నా అన్న. ఇప్పుడు దీనికి ఒక 2 స్క్రూలు పెట్టేస్తే అయిపోతుంది. ఇంతకుముందు ఏమో సిల్వర్ కలర్ ఉండడం వల్ల నైట్ టైంలో అలా షేడింగ్ కొట్టట్లేవు అని చెప్పేసి ఇది తీసుకున్నా. పాత బండికి కూడా ఇవే ఉన్నాయి మన రామునికి అని చెప్పేసి రెండింటికి సేమ్ ఉండాలని తీసుకున్నాం. ఆ పేర్లు కూడా చేంజ్ చేపిస్తున్నా. అది తీసేసి ఎల్లో పట్టి వస్తుంది కింద. ఇంతకుముందు మన బండికి ఇదే కలర్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ ఏది వస్తుంది, దీనిపైన పేర్లు వస్తాయి అట్లా అని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేసిన. ఇప్పుడు రెడీ చేస్తాను, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవాలి. దీనికి కూడా సేమ్ దానికి ఎట్లుందో అట్లా రెడీ చేస్తారు. ఇంకా అయిపోతుంది, రేపు లోడ్ పెట్టుకొని వెళ్ళిపోడు. ఇక అన్న వచ్చేసి మన డెంటింగ్ తీసింది మన బండి ఫ్రంట్ అంతా కూడా అన్ననే అనమాట. డీజిల్ ట్యాంక్ కి మనకి జాలి పెడుతుండు, ఎందుకంటే దొంగలు వచ్చేసి పైప్ వేసి ఇట్లా లాక్కొని డీజిల్ అంతా తీసుకుపోతారు మూత తీసేసి. అట్లాంటి చాయిస్ ఉండదు అనమాట. ఎవరు వెళ్ళినా సరే బండికి వెళ్ళిన వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్ళినా కానీ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మనం జాలి పెట్టిస్తున్నాం. అది మొత్తం బయటికి ఇప్పేసిన తర్వాత దానికి జాలి ఎల్డింగ్ పెట్టేసి తీసుకొచ్చి మళ్ళీ ఫిట్ చేస్తాడు. ఎల్లింగ్కి తీసుకురావడానికి వెళ్ళిన సేపు, అందుకని లేట్ అయిపోయింది. ఇది ఒకటి అయిపోతే ఇక మనకి ఇక్కడ పని ఏం లేదు. ఆటోనగర్లో వాషింగ్ చేయించుకొని వెళ్ళి రేడియం వేయించుకొని ఇప్పుడే ఇప్పుడు ఇక లోడింగ్కి. మోహన్ రెడ్డి అన్న పేరు. అన్నకి బోర్ బండ్లు ఉన్నాయి, ఇంకా 16 టైర్ బండ్లు కూడా ఉన్నాయి, ఇసుక బండ్లు. ఇన్ని మనం చేపించే షెడ్లోనే చేపిస్తారు అంత. బాడీ బిల్డింగ్ అయినా బోర్ బండ్లు క్యాబిన్లు అయినా కట్టిస్తారు అంతా కూడా మన గోపిబాయ్ దగ్గరనే చేపిస్తారు. పెయింటింగ్ ఏమో మన సంజయ్ అన్న చేస్తాడు. అయిపోయింది ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని రేడియో షాప్కి వెళ్తున్నాం. ఇక రేడియం వర్క్ కంప్లీట్ అయితే మనం లోడ్ పెట్టుకోవాలి. లోడ్ కూడా మాట్లాడినా కాకపోతే అది అటు ఇటు అన్నట్టు ఉందన్నమాట. యాక్చువల్గా చాలా మంది నేమ్ కొంచెం డౌట్ డౌట్ గా నన్ను చేంజ్ చేయన్నా లేకపోతే ఏదన్నా ఒకటి రాముడు హనుమంతుడు భీముడు ఇట్లా పెట్టింది కదా దేవుళ్ళ పేరు, ఇప్పుడు ఎందుకు ట్రెండింగ్ ఉంది బుజ్జి అని చెప్పేసి ఆ పేరు పెట్టారు. ఏదన్నా ఒకటి అలాంటి దానికి సంబంధించిన లక్ష్మణ్ ఏదైనా పెట్టాలంటారు. కానీ ఒకసారి దానికి పేరు పెట్టిన తర్వాత మళ్ళీ ఎట్లా తీయలేం కదా. నెక్స్ట్ ఒకవేళ ఏదైనా వెహికల్ తీసుకుంటే మీరు సజెస్ట్ చేసినట్టే ఆ పేర్లకు సంబంధించిన ఏదైనా ఒక పేరు పెడతా, లక్ష్మణుడు అన్నా లేకపోతే ఏదో ఒకటి.
కాకపోతే ఇప్పుడు దాన్ని మార్చలేము, ఇక ఒకసారి పెట్టేసామంటే అది ఫిక్స్ అనమాట. దాన్ని అయితే అట్లనే ఉంచేద్దాం. దాన్ని మీరు అందరూ అంగీకరిస్తారని నేను కోరుకుంటున్నా. ఓకే, దాన్ని అలా ఉంచేసి నెక్స్ట్ ప్లాన్ చేద్దాం ఏదన్నా ఒక వేరే పేరు. వాషింగ్ కూడా చేయించుకోవాలి. ఇంకా మనది మైకులు కూడా ఖరాబ్ అయిపోయినాయి, వాయిస్ కూడా అందుకనే క్లారిటీ రావట్లేదు. చూస్తారు కదా, ఇది ఒక బ్రదర్ మనకి వచ్చిన సబ్స్క్రైబరు, ఇది వాడుకో అన్న ఖరాబ్ అయింది కదా మైక్ అని చెప్పేసి మనకి ఇచ్చిర్రు అనమాట. ఇది వచ్చేసి 900 కాస్ట్ ఉంటుంది. టెంపరీగా ఉంది లేదో ఒకటి అని చెప్పేసి యూజ్ చేస్తున్నా. ఈరోజు యాక్చువల్గా వెళ్ళాలి, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతే కోటికి వెళ్ళి మన మైకులు చెక్ చేయించుకొని అది పని చేయకపోతే వేరే మైకులు తీసుకోవాలి. కేబుల్స్ కూడా ఊకోకనే ఖరాబ్ అయిపోతున్నాయి. మనం అటు ఇటు తిరుగుతుంటాం, బండి ఎక్కుతుంటాం, దిగుతుంటాం, మలుచుకోవడం అటు ఇటు కావడం వల్ల ఇవి ఇరిగిపోతున్నాయి అనమాట, వైర్లు తెగిపోతున్నాయి. ఈ సర్వీస్ రోడ్లోనే కదా మనం పోయి, ఈ సర్వీస్ రోడ్లోనే లాస్ట్కి వెళ్తే మనం మొత్తం ఈ రేడియో వర్క్ అంతా చేయించింది నాన్నే. అక్కడ వెళ్ళి పెట్టేసినాం అనుకో, వాళ్ళే వర్క్ కంప్లీట్ చేసేస్తారు. లాస్ట్ ఈ సర్వీస్ రోడ్లో డెడ్ ఎండ్ ఇక రేడియో షాపే ఉంటుంది, ఏముండదు వేరే. అంతే కదరా. మన పాత బండికి ఏదైతే డిజైన్ ఉందో సేమ్ యాజ్ it దానిలాగానే చెప్పినాం అనమాట. ఇంతకుముందు వేరే స్టైల్లో ఉండే, మనకు అది నచ్చలేదు, అందుకని మళ్ళీ చేంజ్ చేస్తున్నాం. అయితే మనకి బండి తీసుకొని రాగానే మోహన్ అన్న అయితే ఒక 1 అవర్లో మొత్తం కంప్లీట్ చేసేసిండు. Thanks అన్న మోహన్ అన్న. అన్న వాళ్ళ షాప్లో ఇంకోటి ఏంటంటే మెయిన్గా మనకి నెంబర్ ప్లేట్ల గురించి చాలామందికి నేను ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా స్ట్రగుల్ అయినా, జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడైనా అటు బయట స్టేట్లోకి ఎక్కడైనా వెళ్ళినప్పుడు మనకి నెంబర్ ప్లేట్లు అనేది మనకి కంపల్సరీ కావాలి. ఈ నెంబర్ ప్లేట్లు వచ్చేసి అప్రూవ్డ్ నెంబర్ ప్లేట్స్ అంటారు అనమాట. ఇవి వచ్చేసి ఏమో అవన్నీ అప్రూవ్డ్ కాదు, ఇవన్నీ నార్మల్గా మనకి డిజైన్ కోసం అదొకటి ఇదొకటి వేసుకుంటుంటారు, ఇక్కడ వరకు నడుస్తుంది. కానీ ఈ ట్యాక్స్ ప్లేట్లు ఉంటాయి కదా, అవన్నీ మనకి ఏదైతే ఇన్ఫోసిస్ లేకపోతే వేవ్రాక్, గూగుల్ ఇట్లాంటి కంపెనీలలోకి ఆ ట్యాక్స్ ప్లేట్ వెహికల్స్ ఎంప్లాయీస్ని తీసుకెళ్ళినప్పుడు ఇలాంటి నెంబర్ ప్లేట్ లేకపోతే, అప్రూవ్డ్ నెంబర్ ప్లేట్ లేకపోతే సెక్యూరిటీ వాళ్ళు ఎంట్రీ చేసుకోరు, బయటికి పంపించేస్తారు. అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. ఇక్కడ మనకి రేడియం షాప్లలో పెద్ద పెద్ద షాపులు ఇట్లాంటివి ఉంటాయి అనమాట. మనకి ఈ షాప్ వచ్చేసి హైత్నార్లో ఉంటుంది, సాయిబాబా గుడి పక్కన భారత్ రేడియం అని ఉంటుంది. ఇందులో మనకి అన్ని ప్రతి ఒక్క నెంబర్ ప్లేట్ దొరుకుతుంది. ఈ డీసీఎంలకు కానీ పెద్ద వెహికల్స్ కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి అక్కడ వెళ్ళేటప్పుడు అవతల సైడ్ ఆపుకున్నా కానీ అన్న నెంబర్ ప్లేట్ చెప్తే తెచ్చి ఇచ్చేస్తాడు. ఇంకా దీంట్లో ఇంకోటి ఏంటంటే ఈ స్కానర్కి సంబంధించింది ఆర్టీఓ ఆఫీస్లో ఏదైతే ఇస్తారో అది మీకు పాతది ఉన్నదనుకో నెంబర్ ప్లేటు, దాన్ని మీరు తీసుకొచ్చి ఆ పాత నెంబర్ ప్లేట్ ఇస్తే మళ్ళీ కొత్త నెంబర్ ప్లేట్ తయారు చేసి ఇస్తారు, ఖరాబ్ కాకముందే. వెనకాల బండ్లు ఏ నుంచి ఏ వస్తున్నాయో అర్థమవుతలే, రప్పును ఉరుకొస్తారు గల్లీల నుంచి. మనం ఇప్పుడు వెళ్ళి వాషింగ్ చేయించుకోవాలి, బండిని కొత్తగా చేసి పొద్దుగాల దాకా ఆరబెట్టి పొద్దుగాల లోడ్ వేసి పంపించాలి. ఇక ఏం లేదు, తగిలింది అనుకో అంత ఊసిపోతుంది ఏడు కాడికి. పోనీ పోనీ అంటున్నావు బాగానే చూసుకో.
ఆ నుంచి దాకా మొత్తం బ్యాకే వచ్చినాం. ఇంక ఇక్కడ కటింగ్ ఏం లేదు, ముందర అదే డెడ్ ఎండ్ అనమాట రేడియం షాపు. అట్లా మనకు జర ఇబ్బంది అయింది. రోడ్డు ఎక్కినాం, బండి లాగానే ఆగవు. మనం కట్ చేసుకోవాలంటే లాంగ్ కట్ తీసుకోవాలి. ఇక్కడ హైవే మీద మనం ఆపడానికి ఛాన్స్ ఉండదు. కానీ అన్న వాళ్ళు పిల్లలు పాపం ఇక్కడ రేడియో వేపిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళ అక్క నుంచి ఇంటికాంచి వస్తుర్రంట వాళ్ళ డాడీని తీసుకొని బైక్ మీద. సబ్స్క్రైబర్స్. బండి కొత్త బండి ఫస్ట్ ట్రిప్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇప్పటివరకు వాషింగే చేయలేదు. మొత్తం దుమ్ము దుమ్ము పట్టింది. ఆ గుంతల రోడ్లలో వెళ్ళి వచ్చి ఆ గుట్టలలో కొండలలో వర్షానికి బురద బురద నీళ్ళు పడి గలీజ్ గలీజ్ అయిపోయింది. మొత్తం చెక్కున మెరవాలి. ఇక దుమ్ము చూస్తారు కదా ఎట్లుందో.
నేను కూడా పడచ్చా?
అట్లా దుమ్ము దుమ్ము అయింది. మంచిగా తెల్లగా అయిపోవాలి ఇక బండి. మంచిగా నీట్గా తెల్లగా చేసానయ్యా. మా ఎన్ని రోజుల తర్వాత కడుగుతున్నావు దీని అయితే? కరెక్ట్ 1 మంత్ అయింది దీనికి అడగక. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన బండి టోటల్ కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. రేపు లోడింగ్కి వెళ్ళిపోతుంది బండి. చూస్తారు కదా లుక్ వచ్చేసి మన ఏదైతే రాముడు లుక్ ఉందో దాని లుక్ వచ్చేసింది. మీసాలు వచ్చేసి ఆ నేమ్ ఉంది కదా పేర్లది, ఆ రెండింటి వల్లనే సేమ్ లుక్ వచ్చింది. Okay, thank you so much. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. లవ్ you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.